పౌలు గారి యొక్క లేఖలు మనం చదువుతాం. యేసుక్రీస్తు అచ్చమగు దేవుని యొక్క ప్రేమకు ప్రతిరూపము అని చెబుతాం. క్రీస్తులో ఈ లోకానికి ప్రత్యక్షమైంది. ఆయన వెలుగుగా ప్రపంచానికి ప్రకాశిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనం భౌతికంగా ఆలోచన చేస్తే యేసు ప్రభు భౌతికంగా కనిపించరు, కానీ కనిపించేటువంటి నీలో నాలో ఆయన ప్రతిబింబిస్తూ ఉన్నాడు. మన నోటిని, మన చేతులను, మన కాళ్ళను, మన అవయవాలను తనవిగా చేసుకొని తానే ఈ ప్రపంచంలో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు, జీవాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ జీవానికి మనం సాక్షులముగా ఉంటూ ఉన్నాం. ఈ ఉద్యమం నేను ప్రారంభంలో చెప్పిన విధంగా ఎప్పుడో ఆరంభమైంది. శతాబ్దంలో కొన్ని కారణాల వల్ల ఒకటిగా ఉన్నటువంటి ఆ క్రైస్తవ సంఘము విభజించబడింది. కారణాలు వేరు కావచ్చు, అయినా ఆనాటి పెద్దలు వాటిని అంగీకరించారు. పర్వాలేదు, మనమందరం కూడా క్రీస్తుకు చెందిన వాళ్ళమే. కా-, కాకపోతే కొన్ని కొన్ని ఆ పద్ధతులు, విలువలు, ఆచారాలు ఒకరికి ఒకరము అంగీకరించకపోయినా.